అమ్మ సర్ణ, ఓయ్ సర్ణ, ఎందంటే వెళ్ళిపోయినవే?
Uttarandhra Praja Gonthuka.
మా ప్రాణాలు పోయినా పర్లేదు కానీ భూమి అయితే ఇవ్వమని ఈ విషయాన్ని మాత్రము ఈ దాంట్లో మీరందరూ ప్రతి ఒక్కరు మీలాంటి మేధావులు, మీలాంటి విద్యార్థులు, మహిళా సంఘాలు అందరూ కూడా మాకు చేయూతనిచ్చి మమ్మల్ని ఆదుకోవాలని మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. నా పేరు బత్తిన లక్ష్మణ్, నాది బేతాళపురం గ్రామానికి సంబంధించిన వ్యక్తులు. నాది కూడా ఎయిర్పోర్టు ఏదైతే భూములు దీనికోసం క్రాస్ చెకింగ్ చేయడానికి వచ్చారో అందులో నా భూమి కూడా ఉందని ఉత్తరాంధ్ర ప్రజా సంస్థ సభ్యులందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. నిజంగా ఉద్దాన ప్రాంతంలోన పట్టి పీడిస్తున్నటువంటి ఒకవైపు కిడ్నీ వ్యాధితో ఎన్నో మంది మరణించారు. ఒక 6 సంవత్సరాల క్రితము తిత్లీ తుఫాన్ వచ్చి ఈ ప్రాంతాన్ని అతలాకుతలం చేసేసి మా జీవితాలు ఏంటని కనుమరుగైపోయినటువంటి సమయం ఏర్పడినప్పుడు కూడా మా ప్రాంతం పూర్తిగా నిశ్శబ్దంలోకి వెళ్ళిపోయింది. అయిపోయింది కదా అని చెప్పి 6 సంవత్సరాలు మా అమ్మలాంటి తల్లిదండ్రులు అందరూ కష్టపడి మళ్ళీ మొక్కలు పెంచి ఇంత హైట్కి వచ్చిన సమయంలో మళ్ళీ పిడిగిలాంటి వార్త కేంద్ర ప్రభుత్వం నుండి తీసుకొచ్చి ఈరోజు ఎయిర్పోర్ట్ కావాలని చెప్పేసి అవసరం లేనటువంటి ఎయిర్పోర్టు అభివృద్ధి పేరుతో, ఏదైతే అభివృద్ధి అభివృద్ధి అని చెప్పి అభివృద్ధి పేరుతో సుమారు 1394 ఎకరాల భూమిని స్వాధీనం చేసుకొని, అది కూడా ప్రభుత్వ భూమిని కాదు, రైతుల యొక్క భూమిని స్వాధీనం చేసుకొని కార్పొరేట్ సంస్థలకి, ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది బడా నాయకులకి పెంచడానికి కోసమేమని అనుమానం వ్యక్తమవుతుందని ఉత్తరాంధ్ర ప్రజా సంస్థ సభ్యు కమిటీకి నేను తెలియజేసుకుంటున్నాను. గత 15 వారం నుండి మేము చూస్తున్నాం సార్. నిజంగా మీరు మా గోడు, మీకు మేము ఫోన్లు చేయలేదు, ఏమీ చేయలేదు. కేవలం మీరు మా పత్రికలను చూసి మీరు అంత దూరం నుండి వచ్చారేమని చెప్పేసి మీ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మా సమస్యలు అనేవి ఇక్కడితో ఆగిపోకుండా మా సమస్యలు అనేవి పెద్ద స్థాయికి వెళ్ళాలని చెప్పి ఇప్పటికే రైతు సంఘ కమిటీలు, తర్వాత ప్రజా సంఘాలు, విపరీతమైనటువంటి సంఘాలు అన్నీ కూడా మాకు వచ్చి మద్దతు తెలుపుతున్నాయి. అయితే ఇప్పుడు మీరు ఇందాక ఒక మాట మా పెద్దలు, మా కన్వీనర్ కానీ, మా పెద్ద సీనియర్ నాయకులు, మా పెద్దలు మాట్లాడి వీళ్ళందరూ కూడా ఏమంటున్నారంటే, వాళ్ళని మీరు పరిగణలో తీసుకోండి, మేము మా ప్రాణాలను ఇస్తాము కానీ మేము భూమి మేమైతే ఇచ్చే పరిస్థితి లేదని ఘంటాపథంగా సభాముఖంగా మీకు తెలియజేసుకోండి. ఎందుకంటే మా ప్రాణాలు పోయినా పర్లేదు కానీ భూమి అయితే ఇవ్వమని ఈ విషయాన్ని మాత్రము ఈ దాంట్లో మీరందరూ ప్రతి ఒక్కరు మీలాంటి మేధావులు, మీలాంటి విద్యార్థులు, మహిళా సంఘాలు అందరూ కూడా మాకు చేయూతనిచ్చి మమ్మల్ని ఆదుకోవాలని మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ చాలామంది, మేము ఇంతకుముందు ఒక పెద్ద ఆయన మాట్లాడినట్లు మొదటగా మేము కోల్పోతున్నటువంటి భూ బాధితులు మేము. మాకు రాజకీయాలు అంటగట్టకండి, మాకు ఏదో ఒక పార్టీకి మేము ఏదో మేము అభిమానం ఉండొచ్చు, కానీ ఇక్కడ రాజకీయ పార్టీలకు అతీతంగా ఇక్కడ తన మన భేదం లేకుండా అన్ని వర్గాల ప్రజలకి కంప్లీట్ రాంపురం గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి ఈ భూమి కూడా సెంటు భూమి లేకుండా పోతుంది. మేలగొంగవాడ ప్రజల్లో ఉన్నటువంటి ఒక్క సెంటు కూడా మిగలట్లేదు. ఈరోజు ఈ తెలంగాణ గ్రామంలో ఉన్నటువంటి ఒక రైతు భూమి కూడా మిగలకపోతే మరి బేతాళపురంలో ఉన్నటువంటి సుమారు 94 ఎకరాల భూములను ఒక సెంటు కూడా మాకు మిగలపోతే, అందులో మా ఫ్యామిలీ, మా ఇంటి పేరు బత్తిని, మేము ఉన్నటువంటి 45 మంది అన్నదమ్ముల యొక్క కుటుంబాలు ఒక సెంటు భూమి కూడా లేకపోతే మాకు ఇక్కడ రాజకీయాలు మనం జరిగాయి, ఎవరు వాళ్ళు చూసుకున్నారు. కానీ మేము రాజకీయాలకు అతీతంగా మేము అందరము కలిసి పోరాటం చేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ముందుగా దీన్ని మా విస్తీర్ణం చేయకుండా మా ప్రజా పోరాటానికి, మా ప్రజా సమస్యకి మీరు తప్పకుండా సాయశక్తులా మీరు తోడుండాలని మిమ్మల్ని చేతులు జోడించి నమస్కరించి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ సందర్భంగా మీరు మీరే కాదు, భవిష్యత్తులో మేమేం కార్యాచరణ చేసినా మీలాంటి మంచి సలహాలు మేము తీసుకుని ముందుకు వెళ్తామని, దీనిపైన ప్రభుత్వం ఆల్రెడీ ఇప్పటికీ గత 5 రోజుల నుండి ప్రతి గ్రామాన్ని, ప్రతి ఇంటికి, ప్రతి తల్లి వెళ్ళి మనం తెలియజేయడం జరిగింది. ఆల్రెడీ ఎప్పటికప్పుడు పత్రికా రూపంలోన, సోషల్ మీడియా రూపంలోన, ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ రూపంలో కూడా ప్రజలకి తెలియజే పరిచున్నాం. కాబట్టి దయచేసి ప్రభుత్వ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎవరైతే మన కేంద్ర మంత్రి కానీ, లేకపోతే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, వీళ్ళందరూ కూడా ఒక్కసారి పునఃపరిశీలించి ఇది మా యొక్క గోడు, మా యొక్క బాధను అర్థం చేసుకుని తప్పకుండా మా భూముల్ని మమ్మల్ని ఉంచి మాకు ఇచ్చి అభివృద్ధి పేరిట మీరు ఏదైనా చేయండి. ముఖ్యంగా ఈ ఉద్దాన ప్రాంతంలో ఉన్న గత 70 సంవత్సరాల నుంచి కూడా పోరాటం చేస్తుంది కేవలము మన యొక్క భూముల యొక్క కొబ్బరి, జీడి, పనస, మునగ, మామిడి యొక్క రైతాంగాన్ని పెంచమని. మరి అందులో భాగంగానే ఏదైతే ఈ పనస, మునగ, కొబ్బరి, జీడి ఉన్నాయో మేము అభివృద్ధిని ఆస్వాదిస్తున్నాము, ఆహ్వానిస్తున్నాం కూడా. ఈ 3-4 పంటల కోసం పరిశ్రమలు పెట్టండి. ఒక్క 50 కోట్లు మీరు ఖర్చు పెడితే మా 3-4 గ్రామాలు, మా పంచాయతీల యొక్క జీవనభృతి కూడా మారుతుంది. దయచేసి ఏదైతే ఈ మేము కోరుకున్నటువంటి అభివృద్ధిని అయితే మేము అడ్డుకోవట్లేదు. అభివృద్ధి అంటే ఈ 4-5 పరిశ్రమలు పెట్టి మా ప్రాంతాన్ని ఆదుకోవాలని మనస్ఫూర్తిగా ప్రభుత్వ పెద్దలందరికీ కూడా ఈ సందర్భాన్ని రిక్వెస్ట్ చేసుకుంటూ, ఇంత చక్కనైన అవకాశం కల్పించినటువంటి ఉత్తరాంధ్ర ప్రజా సంస్థకి మరియు ఇక్కడ ఉన్నటువంటి లోకల్ గ్రామ పెద్దలందరికీ కూడా, మహిళలందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఎయిర్పోర్ట్ వద్దు, ఎయిర్పోర్ట్ వద్దు, ఎయిర్పోర్ట్ వద్దు. పోరాడదాం, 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 పోరాడదాం.